సినిమా ఇండస్ట్రీలో గుర్తింపు తెచ్చుకోవాలంటే ఎంతో శ్రమించాలి. అందులోని సినిమా బ్యాక్గ్రౌండ్ లేని వారు మరింత కష్టపడాలి. అవకాశాలు వచ్చే వరకు ఓర్పు సహనంతో ఉండాలి. అప్పుడే తమ కలలకు అడుగులు పడతాయి. ఈ నటుడి కూడా ఎలాంటి సినిమా నేపథ్యం లేదు, గాడ్ ఫాదర్ కూడా లేడు. కానీ తన కఠోర శ్రమతో సినిమా ఇండస్ట్రీలో సూపర్ స్టార్గా ఎదిగాడు. కోట్లాది ఆస్తులు కూడబెట్టాడు. ఈ నటుడు సినిమా రంగంలోకి రాకముందు థియేటర్ల బయట వేరుశనగ పల్లీలు అమ్మేవాడు. కానీ కాలం కలిసొచ్చాక అదే థియేటర్లలో ఈ హీరో సినిమాలను చూసేందుకు జనాలు క్యూ కట్టారు. ఇప్పటికీ బాలీవుడ్లో స్టార్ నటుడిగా వెలుగొందుతున్న జాకీ షరూఫ్ గురించే ఇదంతా. బాలీవుడ్ ప్రేక్షకులు, అభిమానులు జాకీ షరూఫ్ ని జగ్గుదాదాని అంటారు. తన అద్భుతమైన నటనతో బాలీవుడ్లో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు ఈ talented actor. Jackie Dada on స్క్రీన్లోనే కాదు, ఆఫ్ స్క్రీన్లోనూ కూడా బాగా పాపులర్. జాకీకు తెలుగు వారితోనూ అనుబంధం ఉంది. మంచు విష్ణు అస్త్రం, పంజాతో పవన్ కళ్యాణ్, ఎన్టీఆర్ శక్తి, ప్రభాస్ సాహు సినిమాలో కీలక పాత్రల్లో పోషించారు. ఫిబ్రవరి 1, 1957న జన్మించిన జాకీ షరూఫ్ ఇటీవల 68వ ఏట అడుగుపెట్టారు. జాకీ చాలా డౌన్ టు ఎర్త్. ఇండస్ట్రీలో ఎన్నో ఏళ్లుగా ఉన్నప్పటికీ ఎంతో సాధారణ జీవితం గడుపుతుంటాడు. జాకీ షరూఫ్ సినిమా రంగంలోకి రాకముందు థియేటర్ల బయట వేరుశనగలు అమ్మేవాడని, సినిమాల పోస్టర్లు అంటించాడని చాలా మందికి అసలు తెలియదు. కానీ జాకీ చాలా కాలం పాటు ఈ పనులు చేశాడట. ఆ తర్వాత జాకీ ఒక ట్రావెల్ ఏజెన్సీలో పనిచేస్తున్నప్పుడు మోడలింగ్ ఆఫర్ వచ్చిందని తెలిసింది. జాకీ తన మొదటి ఉద్యోగానికి 7,000 జీతం అందుకున్నాడు. దీని తర్వాత అతను ట్రావెలింగ్ ఏజెన్సీలో తన ఉద్యోగాన్ని విడిచిపెట్టి మోడలింగ్లోనే చాలా ఏళ్ల పాటు పనిచేశాడట. మోడలింగ్ చేస్తున్న సమయంలో జాకీకి దేవ్ ఆనంద్ కొడుకు సునీల్ ఆనంద్తో పరిచయం ఏర్పడింది. వారి సహాయంతో జాకీ దేవ్ ఆనంద్ను కలిశాడు. జాకీని కలిసిన వెంటనే దేవ్ ఆనంద్ అతనికి ఓ సినిమా ఆఫర్ చేశాడు. సుభాష్ గై జాకీని హీరోగా నటించారు. ఆ తర్వాత అతను వెనుతిరిగి చూడాల్సిన అవసరం రాలేదు. జాకీ షెరూఫ్కు ఈరోజు కోట్లాది రూపాయల ఆస్తులున్నాయి. ఇక జాకీ తనయుడు టైగర్ షెరూఫ్ కూడా బాలీవుడ్లో యాక్షన్ హీరోగా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆయన కూతురు కృష్ణ కూడా వ్యాపారవేత్తగా గుర్తింపు తెచ్చుకుంది.